5, 4, 3, 2, 1, 0.
జై వాసవి. VCI వారి నిత్యవార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. District news. V107A జిల్లా OBTS training success. V214A జిల్లా VASAVI CLUB Seethampeta వారి నెలవారీ సమావేశం. V210A జిల్లా మొదటి మైక్రో క్యాబినెట్ మరియు OBTS success.
Yes, bank account open చేసేసాను. కరూర్ VYSYA బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ 3 స్టెప్స్ లో.
ఓ.
నాన్న, ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎంతో తెలుసు కదా?
ఓకే, నేను Karur Vysya bank DLite app use చేస్తూ ఉంటాను. దీని ద్వారా fund transfer, jewel loan, fixed deposit, demat services అన్ని ఈ యాప్ లోనే చేస్తూ ఉంటాను.
అమ్మా, నాన్న నీ చూసావా, టెక్సావి అయిపోయారు.
ఓహో, నేను నా బిల్ పేమెంట్స్, మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను. ఓకే.
ఓకే,
చాలా సేఫ్ అండ్ ఈజీ.
అప్పుడైతే కేవీబీ డీలైట్ యాప్ లో అన్నీ చేయగలమన్నమాట.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ KVB DLite app, one app complete banking.
District news. V107A జిల్లా OBTS training success. V107A జిల్లా OBTS శిక్షణా కార్యక్రమం కరీంనగర్లోని ARYA VYSYA భవన్లో కోలాహలంగా జరిగింది. గవర్నర్ మాధవి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించగా అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు యాదా నాగేశ్వరరావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. జ్యోతి ప్రజ్వలన, ప్రార్థన, ప్రతిజ్ఞ అనంతరం అజెండా ప్రకారం గవర్నర్ జనవరి నెలలో చేపట్టిన కార్యక్రమాలను వివరించారు. ఇప్పటి వరకు 50 కేసీజీఎఫ్లు, 870 నూతన సభ్యత్వాలను చేర్పించగా 28 క్లబ్బులకు సంబంధించిన ఫార్మేట్లను VCIకి పంపినట్లు తెలిపారు. ముఖ్య అతిథి యాదా నాగేశ్వరరావు ఈ ఏడాది ప్రోగ్రాం థీమ్లను వివరించారు. ఈ కార్యక్రమంలో ఫ్యాకల్టీలుగా నవనిర్మాణ్ కోచ్ సిరిపురం రాజేష్, కటకం హరీష్, పవిత్రం శ్రీనివాస్, కలికోట శ్రీనివాస్, ముక్తా శ్రీనివాస్, రేణిగుంట్ల శ్రీనివాస్, ఆకుల ప్రభాకర్లు తమకు కేటాయించిన సబ్జెక్టులను వివరించడం జరిగింది.
స్వర్ణముఖిల నీలో ఈ కళా వజ్రవైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం, సంతోషమే ప్రతిక్షణము ఇక శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
V214A జిల్లా VASAVI CLUB సీతంపేట నెలవారీ సమావేశం. V214A జిల్లా VASAVI CLUB సీతంపేట నెలవారీ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో మొత్తం 41 మంది సభ్యులు పాల్గొన్నారు. ముఖ్య అతిథిగా గవర్నర్ ఆత్మకూరి సాంబమూర్తి హాజరయ్యారు. ఈ సందర్భంగా 27 గ్రాముల vasavi matha వెండి విగ్రహాలకు పాల్గొన్న సభ్యులకు గవర్నర్ చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా జనవరి నెలలో చేపట్టిన కార్యక్రమాలు, రాబోయే నెలల్లో చేపట్టాల్సిన కార్యక్రమాల వివరాలు గవర్నర్ వివరించారు. V210A జిల్లా మొదటి మైక్రో కేబినెట్ సమావేశము OBTS success. V210A జిల్లా మొదటి మైక్రో కేబినెట్ సమావేశం మరియు OBTS శిక్షణా కార్యక్రమాలు విజయవంతంగా ముగిశాయి. మొత్తం 120 మంది పిఎస్టీలు, 50 మంది డిస్ట్రిక్ట్ ఆఫీసర్లు పాల్గొన్నారు.
मेरे को जो है शुगर आया बोल के मैं दांतों का ट्रीटमेंट कराने गया था, तो मैं टेस्ट कराया तो 411 था। होमियो को आया मैं इसलिए कि उसमें साइड इफ़ेक्ट्स नहीं रहते। एक महीने में मेरा शुगर लेवल डाउन कर दिए। अब 85 पहले का और 132 खाने के बाद का है।
Homeocare International.
VC వారి నిత్య వార్తా సమాహారం ఇంతటితో సమాప్తం. మళ్ళీ రేపు ఇదే సమయానికి కలుద్దాం. జై వాసవి.